4వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 15వ వచనం. ఉపమాన రీతిగా ఇట్లనెను, దేవునికి మహిమ కలుగును గాక. బెయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దైవోక్తి, కన్నులు తెరిచిన వానికి వచ్చిన దైవోక్తి, దైవవాక్కులను విని మహోన్నతుని విద్య ఎరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము 16వ వచనం చూస్తే ఇక్కడ దైవ వాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య ఎరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. ఆయన నాను గాని ప్రస్తుతం ఉన్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయెల్లో నుండి లేచును. ప్రాంతమును కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. ఎదోమును శయీరును ఇజ్రాయేళ్లకు వారు స్వాధీనపరచబడుదురు. ఇజ్రాయేలు పరాక్రమమందును, యాకోబు సంతానమున ఏలిక పుట్టును. అతడు పట్టణంలోని శేషమును నశింపజేయును. మరియు అతడు అమాలేకుల వైపు చూచి ఉపమాన రీతిగా ఇట్లనెను, అమాలేకు అన్యజనులు మొదలు వాని అంతము నిత్యనాశనమే. దేవునికి మహిమ కలుగును గాక. అమాలేకులు ఏమొస్తుందంట? అన్యజనులకు మొదలు వాని అంతము నిత్యనాశనమే. ఈ అమాలేకులు ఏంటి అంటే మనము చేస్తున్న క్రియలు, శరీరంతో మనం చేయలేకపోతున్నాం, జయించలేకపోతున్నాం. కానీ దేవుడు అంటుడు, మహోన్నతుని విద్యని ఎరిగిన వాని వార్త ఒకవేళ గనక మనం చదివితే ఈ యొక్క అమాలేకిని మనం జయించవచ్చు. అమాలేకీలు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? దేవునికి మహిమ కలుగును గాక. మనం మళ్ళీ ఇక్కడికి వద్దాం ఒకసారి. 17వ అధ్యాయము 8వ వచనం.
హల్లెలూయా. నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనం నుంచి చూద్దాం. దేవునికి మహిమ. ఇన్ని రోజులు ఇన్నిసార్లు వాళ్ళని తీసుకొచ్చే వారికి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు వాళ్ళకి అన్ని తీసుకొచ్చిస్తుండు. ఎక్కడి నుంచి? ఆది కాండం నుంచి 16 అధ్యాయం నిర్గమకాండం దాకా ప్రతిదీ కూడా దేవుడు వాళ్ళకి ప్రొవైడ్ చేసిండు, అన్ని ఇచ్చేసిండు. ఏం కావాలన్నా వాళ్ళకి 16వ అధ్యాయము వారికి అన్ని దేవుడే సమకూర్చింది. కానీ 17కి వచ్చేసరికి ఏమంటుండంటే 8వ వచనం చూద్దాం. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇజ్రాయెల్తో యుద్ధము చేయగా మోషే యెహోషువతో మన కొరకు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమొచ్చేసింది ఇప్పుడు? మన కొరకు వచ్చేసింది. మనం ఏం చేయాలంట? ఇక్కడ మోషే మనతో ఒక మాట చెప్తున్నా, ఏమని? యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెల్లుడి, అమాలేకీయులతో యుద్ధము చేయుము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనం చేస్తున్న యుద్ధం అదే. ఏం చేస్తున్నాం కూడా విజ్ఞాపన చేస్తున్నాం కదా, అది శరీరంతో జరగాల్సిన వాటన్నిటిని కూడా జరగకుండా అమాలేకీయులతో ఏం చేయమంటుండు మోషే? యుద్ధం చేయమంటుండు. అమాలేకీయులు శరీరానికి సాదృశ్యం. దేవుడు అన్ని చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు మీరు గెలవాలి. ఏముంటాయి? మనం ఇక్కడ ఉన్నాం కదా భూమి మీద, ఏముంటది? లోకం ఉంటది, అపవాది ఉంటాడు కదా, శరీర క్రియలు ఉంటాయి, మూడు ఉంటాయి. మూడు కూడా మనల్ని ఎక్కడ కూడా జయించనీయడానికి ఎక్కడ కూడా ఆస్కారం ఉండదు. మనం ఏమనుకుంటాం? మంచిగా ఒక గంట ప్రార్థన చేద్దాం, లేకపోతే ఓ 4 పాటలు పాడుకుందాం, విజ్ఞాపన చేద్దాం అనుకునే లోపల ఆ గంట టైం ఏమైపోతుంది మనకు తెలియదు. గంట టైం ఏమీ కూడా చెయ్యం మనం. ఎందుకు చెయ్యము? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శరీరము బలహీనం ఏమంటది? కూర్చో, పడుకో, ఏహే ఏం చేస్తావు, మంచిగా ఫోన్ పట్టుకో, గంట సేపు చూడు. అమాలేకులు ఏం చేయాలంటే మనం? దేవునికి మహిమ కలుగును గాక. మోషే అంటుండు, ఒక్కరం మనం జయించలేము. అందుకే ఏం చేస్తుండు ఇక్కడ మోషే? మన కొరకు మనుషులని ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ నిలబడుతుందంట మోషే? ప్రార్థన స్థలంలో నిలబడుతుందంట. మనం నిలబడాలి. ఇంటికి ఒకరన్నా విజ్ఞాపన కర్తలు వెళ్ళాలి, ఒకరన్నా ప్రార్థన చేయాలి. ఇంట్లో ఒక్కరి ప్రార్థన అయినా సరే దేవుడు అంగీకరిస్తాడు. ఒకవేళ ఇంట్లో వాళ్ళు సహకరించట్లేరు, రావట్లేదు, కానీ ఇల్లు అంతా కనుక ప్రార్థన చేస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. మోషే ఒకటే చెప్తున్నా, నేను కొండ మీద దేవుని కర్ర చేత పట్టుకొని నిలబడతా.
కింద పోయి యుద్ధం చేయి. దేవునికి స్తోత్రం. ఏమంటుండు? కింద పోయి యుద్ధం చెయ్యాల. దేవునికి మహిమ కలుగును గాక. యెహోషువ మోషే తనను చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధం ఆడెను. మోషే అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. దేవుడికి మహిమ కలుగును గాక. ఊరు ఎవరంట? దేవుడికి మహిమ కలుగును గాక. అహరోను హూరు ఇద్దరు కూడా దేవుని పరిచర్య చేసేవాళ్ళు, మోషేకి సహకారులుగా ఉండేవాళ్ళు. ఏం చేసిండంట? మోషే ఒక్కరితో అవ్వట్లేదు. కాకపోతే ఏమైతుంది? దేవునికి మహిమ కలుగు. మోషే అహరోనులు హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తే మనం గెలుస్తాం.